ఓం సఖియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం-19. నిన్న జగన్మిథ్యాత్వం గురించి చెప్పుకున్నాం. ఈరోజు మిథ్యాత్వాన్ని గూర్చిన కొన్ని అపోహలు తన్ని నిరాకరణం. మిథ్యాత్వాన్ని గూర్చిన కొన్ని అపోహలు తన్ని నిరాకరణం అంట. ఈ విధంగా జగత్తు అనిర్వచనీయం అనగా మిథ్య అని శ్రీ శంకర భగవత్పాదులు ప్రతిపాదించగానే తరువాతి కాలంలో వచ్చిన చాలా మంది వివిధ సంప్రదాయ ప్రవర్తకులు ఏదో మహాప్రమాదం వచ్చిందని ఉలిక్కిపడి కంగారు పడిపోతూ ఈ జగన్మిథ్యాత్వాన్ని గూర్చి అనేకమైన ఆక్షేపణలు లేవదీయటం ప్రారంభించారు. వాటిలో అందరూ అడిగే చిన్నపిల్లల ప్రశ్న ఇది. జగత్ మిథ్య అంటున్నావు కదా, ఈ మిథ్యాత్వం కూడా జగత్తులో అంతర్గతమే కదా, అందుచేత ఈ మిథ్యాత్వం కూడా మిథ్యయే కావాలి, అప్పుడు జగత్తు సత్యమనే తేలుతుంది కదా. ఈ ప్రశ్నకు సమాధానం ఇదే భాషలో చెప్పవచ్చును. మిథ్యాత్వం మిథ్య అయినట్లే మిథ్యాత్వం యొక్క మిథ్యాత్వం కూడా మిథ్యయే. అందుచేత మళ్ళీ జగన్మిథ్యాత్వమే స్థాపించబడుతుంది. ఈ విధంగా ప్రతిబంధ ఉత్తరం ఇవ్వవచ్చు. ఆ మిథ్యాత్వం యొక్క మిథ్యాత్వం అంటూ ఇలా పొడిగించుకుంటూ పోతే అది నిజంగానే చిన్నపిల్లల ఆట అవుతుంది. మనం ఇలా మాటలతో ఆడుకుంటుండగానే బ్రహ్మజ్ఞానం కలిగిన వానికి ఈ మిథ్యాత్వాలన్నిటిలోనూ సహా మొత్తం జగత్తంతా కొట్టుకుని పోతుంది. ఇలాంటి ఆక్షేపాలకు శాస్త్రీయ సమాధానాలు బ్రహ్మ విద్యాభరణ అద్వైత సిద్ధాంతుల్లో విశదంగా సప్రమాణంగా చూపబడ్డాయి. మళ్ళీ మనం ఇలా మాటలతో ఆడుకుంటుండగానే బ్రహ్మజ్ఞానం కలిగిన వానికి ఈ మిథ్యాత్వులన్నిటితోనూ సహా మొత్తం జగత్తంతా కొట్టుకుని పోతుంది. ఇలాంటి ఆక్షేపాలకు శాస్త్రీయ సమాధానాలు బ్రహ్మ విద్యాభరణ అద్వైత సిద్ధాంతులలో విశదంగా సప్రమాణంగా చూపబడ్డాయి. జగత్తు మిథ్య అయినప్పుడు జగద్గంతర్గతమైన వేదాంతం కూడా మిథ్యయే కదా. దానివల్ల సత్యమైన బ్రహ్మజ్ఞానం ఎలా కలుగుతుంది? నిజానికి అంతా బ్రహ్మమయమే అవటం వల్ల ఆచార్యుడు లేడు, శిష్యుడు లేడు, శాస్త్రము లేదు, జ్ఞానోపదేశమనేదే కుదరదు అనేది మరొక విమర్శ. దీనికి శ్రీ శంకర భగవత్పాదులు అనేక ప్రదేశాలలో సమాధానాలు చెప్పే ఉన్నారు. అన్ని మార్లు చెప్పినా అవి చదవకో, చదివినా అర్థం కాకో, ఏమైనా సరే మేము అర్థం చేసుకోనదలుచుకోలేదు అనే పట్టుదల చేతనో ఆచార్య పదం అధిష్ఠించిన వారు కూడా ఈ విమర్శలు మాటిమాటికి చేస్తూనే ఉంటారు. ఈ ఆశంకకు శ్రీ భగవత్పాదులు చెప్పిన సమాధానం ఇది.
అసత్యమైన వేదాంత వాక్యం చేత సత్యమైన బ్రహ్మాత్మ భావం యొక్క జ్ఞానం ఎలా కలుగుతుంది? రజ్జు సర్పం కరిచినవాడు మరణించడం లేదు కదా. ఎండమావుల్లోని నీళ్ల చేత పానం, స్నానం మొదలైన పనులు చేయబడటం లేదు కదా. ఈ దోషం లేదు. శంకా విషాదుల వల్ల కలిగిన బ్రాకెట్లో ఆ పాము కరిచింది, విషం ఎక్కిందనే శంక వల్ల కలిగిన మరణాది కార్యాలు కనబడుతున్నాయి కదా. స్వప్నం చూచే అవస్థలో ఉన్నదానికి సర్పం కరవటం, నీళ్లలో స్నానం చేయటం మొదలైన కార్యాలు కనబడుతున్నాయి కదా. అక్కడ ఉన్న కార్యం కూడా అసత్యమే అన్నట్లయితే ఈ విషయంలో బ్రాకెట్లో సమాధానం చెబుతున్నాం. స్వప్న దర్శనావస్థలో ఉన్నవానికి సంబంధించిన సర్పం కరవడం, ఉదకంలో స్నానం చేయటం మొదలైన కార్యం అసత్యమే అయినా దాని జ్ఞానం అనే ఫలం సత్యమే కదా. మేల్కొన్న తర్వాత కూడా జ్ఞానరూపమైన ఈ ఫలం బాధించబడటం లేదు. స్వప్నం నుండి మేల్కొని స్వప్నంలో కనబడిన సర్పదంశనాది కార్యం మిథ్య అని అనుకుంటున్నవాడు ఎవడు ఆ కార్యం యొక్క జ్ఞానాన్ని కూడా మిథ్య అని అనుకోవడం లేదు. బ్రహ్మ తప్ప మరేదీ లేదనే పక్షంలో ఎవడూ ఎవనికి ఏమీ ఉపదేశించడానికి అవకాశమే లేదు. మళ్ళీ చెప్తున్నా, బ్రహ్మ తప్ప మరేమీ లేదనే పక్షంలో ఎవడూ ఎవనికి ఏమీ ఉపదేశించడానికి అవకాశమే లేదు అని ఈ ఆక్షేపానికి శ్రీ శంకర భగవత్పాదులు బృహదారణ్యకోపనిషత్తులో కూడా చక్కగా సమాధానం చెప్పారు. అత్యున్నతము పారమార్థికము అయిన అద్వైత తత్వ భూమికలో ఇలాంటి భేదాలకు అవకాశం లేదు అని నీ ఆక్షేపణకు అభిప్రాయమైతే అది మాకు కూడా అంగీకార్యమే. అలా కాక బ్రహ్మస్థితి ఇంకా లభించని క్రింది భూమికలోనైతే ఈ ఆక్షేపానికి అవకాశం లేనే లేదు. ఆ భూమికలో కర్త, కర్మ, కరణం మొదలైన భేదాలన్నీ మళ్ళీ కర్త, కర్మ, కరణం మొదలైన భేదాలన్నీ స్పష్టంగా కనబడుతుండగా అవేమీ లేవని ఎలా అంటావు? అందుచేత అద్వైత తత్వం అనే ఈ మహాదుర్గంలోనికి అల్పబుద్ధులు గాని శాస్త్ర గురుప్రసాదం లేని తార్కికులనే భటులు భట్రాజులు గాని ప్రవేశింపజాలరు. అంటే ఇది మొత్తం స్థితికి ఎరిగిన వాళ్ళకి అర్థమవుద్దని. ఉపనిషత్తులలో రెండు రకాలైన వాక్యాలు కనబడుతున్నాయి. నిర్విశేషము, నిర్గుణము అయిన బ్రహ్మ ఒక్కటే సత్యం అని కొన్ని వాక్యాలు బోధిస్తుండగా, కొన్ని వాక్యాలు వివిధ రూపాలలో సగుణ బ్రహ్మను, అనేక విధాలైన భేదాలకు నెలవైన జగత్తును వర్ణిస్తున్నాయి. ఈ రెండు విధాలైన వాక్యాల మధ్య సమన్వయం సంపాదించడం కోసం శ్రీ శంకర భగవత్పాదులు ప్రవేశపెట్టిన ఈ మిథ్యాత్వ వాదాన్ని మనం వెనక చూచినట్లు తర్వాత సంప్రదాయాల వారు పొరపాటుగా అర్థం చేసుకున్నారనైనా చెప్పాలి, లేదా కావాలని వక్రవ్యాఖ్యానాలు చేయటం పూనుకున్నారని చెప్పాలి. త్రాడు మీద సర్పం ఆరోపింపబడినట్లు బ్రహ్మ మీద జగత్తు ఆరోపించబడింది అని వినగానే వీళ్ళందరికీ ఎవరో తమ పాదాల క్రింద నేలను దులిచివేస్తున్నంత భయం కలిగింది. ఒక సత్యమైన పదార్థాన్ని అనగా నిజానికి ఒక రూపంలో ఉన్న పదార్థాన్ని మరొక రూపంలో చూడటం జరుగుతూ ఉంటుంది అనే విషయం బుద్ధికి పట్టడానికి మాత్రమే శుక్తి రచితం. రజ్జు సర్పం మొదలైన దృష్టాంతాలు చూపబడ్డాయి. దృష్టి దోషం, వెలుతురు చాలకపోవడం మొదలైన కారణాల చేత త్రాడు మీద సర్పం ఆరోపించబడితే జీవుడు ఏ విధంగా అనాథయో అదే విధంగా అనాథయైన మాయ యొక్క శక్తి చేత జగత్తు బ్రహ్మ మీద ఆరోపించబడుచున్నది. సర్పాన్ని ఆరోపించడానికి హేతువైన అజ్ఞానం బ్రాకెట్ల అవిద్య కొన్ని క్షణాలలో తొలగించబడితే కొన్ని వందల జన్మలెత్తిన తర్వాతనే మాయను తొలగించుకోవడానికి శక్యం కావచ్చు. ఈ దృష్టాంతాధారు ష్టాంతిక కాలి మధ్య ఉన్న సామ్యం పోలిక ఇంత మాత్రమే. దీనిని ఇంతకు మించి ముందుకు త్రోయడానికి వీలు లేదు, త్రోయకూడదు. మాయా జీవుడు జగత్తు, మాయా జీవుడు జగత్తు అనేవి రజ్జు జ్ఞానము సర్పము వలె అత్యల్ప కాలికములు కాదు. అద్వైత సిద్ధాంతం ప్రకారం జీవుడు, పరమేశ్వరుడు, శుద్ధ చైతన్యం, జీవ పరమాత్మల భేదం, అవిద్య అనగా మాయ, మాయా చైతన్యాల సంబంధం, ఈ ఆరు అనాదులు. మళ్ళీ చెప్తున్నా, జీవుడు 1, పరమేశ్వరుడు 2, శుద్ధ చైతన్యం 3, జీవ పరమాత్మల భేదం 4, అవిద్య అనగా మాయ, మాయా చైతన్యాల సంబంధం, ఈ ఆరు అనాదులు. సత్య జ్ఞానం అనంతం బ్రహ్మ ఇత్యాది ఉపనిష వాక్యాలు బ్రహ్మ సత్యమని చెబుతున్నాయి. ఈ సత్య శబ్దాన్ని జగత్తు విషయంలో కూడా ఉపయోగిస్తే జగత్తు కూడా బ్రహ్మ ఎంత సత్యమో అంతే సత్యం అనే భ్రాంతి కలగవచ్చు. అప్పుడు బ్రహ్మ ఒక్కటే సత్యం అని ప్రతిపాదించే శృతుల ప్రామాణ్యానికి విఘాతం కలుగుతుంది. అందుచేత ఈ రెండు సత్యత్వాల మధ్య నున్న భేదం స్పష్టంగా తెలపడం కోసం శ్రీ శంకర భగవత్పాదులు జగత్తులో ఉన్న ఆపేక్షికమైన సత్యత్వానికి వ్యావహారిక సత్యత్వాన్ని పేరు పెట్టారు. రజ్జు సర్పంలో ఉన్న సత్యత్వానికి ప్రాతిభాషిక సత్యత్వం అని పేరు పెట్టారు. అంతేనే గాని ఈ జగత్తు రజ్జు సర్పం వలె ప్రాతిభాషికమని శ్రీ శంకర భగవత్పాదులు ఎన్నడూ అభిప్రాయపడలేదు. ఎక్కడో 10 లక్షల మందిలో ఒక్కడుగా ఉండే జీవన్ముక్తునికి జ్ఞానోదయానంతరం ఇది ప్రాతిభాషికం అని అయితే కావచ్చునేమో. ఇదే భగవద్గీతలో కూడా చెప్పారు కదా, లక్షల్లో ఒక్కడు మాత్రమే ఇది తెలుసుకుంటాడు, 1,00,000 మంది ప్రయత్నిస్తే లక్షల్లో ఒకటే తెలుసుకుంటారని భగవద్గీతలో కూడా ఉంది కదా. అలాగే ఇది కూడా చెప్తున్నారు, ఎక్కడో 10 లక్షల మందిలో ఒకడుగా ఉండే జీవన్ముక్తునికి జ్ఞానోదయానంతరం ఇది ప్రాతిభాషికం అని అయితే కావచ్చునేమో. అందుచేత ఇతర దార్శనికులు అంగీకరించిన జగత్ సత్యానికి అద్వైతులు అంగీకరించిన జగన్ మిథ్యాత్వానికి భేదం లేదు. భేదం అల్లా మాటల్లో మాత్రమే.
బ్రహ్మ సాక్షాత్కారం కలిగే వరకు జగత్తు ఉంది, పుణ్యపాపాలు ఉన్నాయి, స్వర్గ నరకాదులు ఉన్నాయి, పురాణాదుల్లో వర్ణించిన అన్ని లోకాలు ఉన్నాయి. ఈ విషయం శ్రీ శంకర భగవత్పాదులు అనేక స్థలాలలో సుస్పష్టంగా ప్రతిపాదించారు. ఎవరైనా ఈ వాక్యాల వైపు పెడచెవి పెట్టి జగత్తు మిథ్య అంటే అయ్యో జగద్వ్యవహారం నడవదే, ప్రమాణ ప్రమేయాది భేదం కుదరదే అని ఆక్రోశిస్తూనే ఉంటే అందుకు బాధ్యుడు అద్వైతి కాదు. జగత్ సత్యత్వం బ్రహ్మ సత్యత్వం వంటిదే అంటే మాత్రం అది శృతి విరుద్ధం. అద్వైతులకు అలాంటి సత్యత్వం అంగీకార్యం కాదు. శ్రీ శంకర భగవత్పాదులు చాందోగ్యోపనిషద్భాష్యంలో ఇలా అంటారు. స్వప్నంలో చూస్తున్న వస్తువులన్నీ ఆ స్వప్నం చూస్తున్నంతసేపు ఏ విధంగా సత్యమైనదో అదేవిధంగా అద్వితీయాత్మ సాక్షాత్కారం కలిగే వరకు అంతకు పూర్వం చూస్తున్నదంతా స్వవిషయంలో బ్రాకెట్లో దాని స్వరూపంలో అది ఎలా కనబడితే అలా. సూత్రభాష్యంలో ఒక స్థలంలో ఇలా అంటారు. ఏకత్వమే కాని భేదం అనేది లేదు అని. అంటే ప్రత్యక్షాది ప్రమాణాల చేత గ్రహింపదగిన విషయమే లేకపోవడం చేత ఇది స్థాణువే అని జ్ఞానం కలిగిన తర్వాత ఒకటి మళ్ళీసారి ఏకత్వమే గాని భేదం అనేది లేదు అని అంటే ప్రత్యక్షాది ప్రమాణాల చేత గ్రహించదగిన విషయమే లేకపోవడం చేత ఇది స్థాణువే అని జ్ఞానం కలిగిన తర్వాత అంతకు మునుపు కలిగిన ఇతడు పురుషుడు అనే జ్ఞానానికి ఏ విధంగా అవకాశం లేకుండా పోతుందో అదేవిధంగా లౌకికమైన ఈ ప్రత్యక్షాది ప్రమాణాలన్నీ వ్యర్థములైపోతాయి. అదేవిధంగా భేద దృష్టి మీద ఆధారపడి ఉన్న విధి శాస్త్రము, నిషేధ శాస్త్రము, శిష్యుడు, ఆచార్యుడు ఇత్యాది భేద దృష్టి మీద ఆధారపడి ఉన్న మోక్ష శాస్త్రం చేత ప్రతిపాదించబడిన ఆత్మైకత్వం సత్యం ఎలా అవుతుంది? ఇక్కడ సమాధానం చెప్పబడుచున్నది. ఈ దోషం లేదు. మెలకువ రావడానికి ముందు స్వప్న వ్యవహారం అంతా సత్యం అయినట్లు బ్రహ్మతత్వ జ్ఞానానికి ముందు సకల వ్యవహారాలు సత్యములవటం కుదురుతుంది. సత్యేత్మకత్వ జ్ఞానం ఎంతవరకు కలగదో అంతవరకు ఎవనికి కూడా ప్రమాణములు, ప్రమేయములు, ఫలములు ఈ రూపాలలో ఉన్న వికారాలన్నీ అసత్యములనే బుద్ధి కలగదు కదా. మళ్ళీ చెప్తున్నా, ఎంతవరకు సత్వేత్మాత్మక జ్ఞానం ఎంతవరకు కలగదో అంతవరకు ఎవనికి కూడా ప్రమాణములు, ప్రమేయములు, ఫలములు ఈ రూపాలలో ఉన్న వికారాలన్నీ అసత్యములనే బుద్ధి కలగదు కదా. ప్రతివాడు అవిద్య చేత తన సహజమైన బ్రహ్మ తత్వాన్ని విడిచి వికారాలనే తాను తనవి అని గ్రహిస్తుంటాడు. అందువల్ల సమస్తమైన లౌకిక వ్యవహారము, వైదిక వ్యవహారము కూడా బ్రహ్మాత్మ ఆ జ్ఞానానికి ముందు కుదురుతుంది.
నిజానికి శ్రీ శంకర భగవత్పాదులు చతుర్థ సూత్ర వాక్యాంతంలోనే ఔపనిషద సంప్రదాయజ్ఞుడైన ఒక ప్రాచీనాచార్యుని 3 శ్లోకాలు ఉదాహరిస్తూ ఈ విషయాన్ని స్పష్టీకరించారు. అందువల్ల సమస్తమైన విధులు, సమస్త ప్రమాణాలు కూడా అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం కలగగానే అంతమైపోతాయి. అంటే అప్పటి వరకు ఉంటాయి అన్నీ, అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం కలిగిన తర్వాత అంతమైపోతాయి అన్నీ అని చెప్పుకొస్తున్నారు. ఎందువలనగా అద్వితాయాత్మ సాక్షాత్కారం కలగగానే ప్రమాత ప్రమేయాలు అన్నీ కూడా అంతర్హితాలైపోతాయి, అంటే అంతర్గతంగా అయిపోతాయి. నిజానికి అద్వితాయాత్మ నిరాకరించడానికి శక్యం కాదు, క్రొత్తగా పొందబడేది కాదు. దీని సాక్షాత్కారం కలిగిన తర్వాత ప్రమాణాలు వాటి ప్రమాణత్వాన్ని కోల్పోతాయి. అందుచేతనే వారు బ్రహ్మజ్ఞానం గల సంప్రదాయజ్ఞులు అని ఇలా అన్నారు అట. వాళ్ళని అలా బ్రహ్మజ్ఞానం గల సంప్రదాయజ్ఞులు అంటారు. సద్రూపమైన బ్రహ్మయే నేను, అంటే బ్రాకెట్లో నేను ఆ సద్రూప బ్రహ్మయే అనే జ్ఞానం కలిగిన తర్వాత గౌణాత్మ మిథ్యాత్మ కూడా ఉండవు. అప్పుడు పుత్రాదులు దేహాదులు కూడా బాధితములైపోతాయి. అటువంటివి కూడా స్పష్టంగా ఎన్ని బాధితులైపోతాయంట. అలాంటప్పుడు ఇంకా చేయవలసిన కార్యం ఏముంటుంది? ఆత్మకు ప్రమాతృత్వం అనేది అన్వేషించదగిన ఆత్మస్వరూపం యొక్క జ్ఞానం కలిగేటంత వరకే. ఇంతవరకు అన్వేషించబడిన వాడు పాపాలు దోషాలు లేని ప్రమాతయే. బ్రాకెట్లో ఆ ఆత్మస్వరూపం తెలియగానే ప్రమాత యొక్క ప్రమాతృత్వం తొలగిపోతుంది. ఆత్మ సాక్షాత్కారం కలిగే వరకు దేహమే ఆత్మ అనే జ్ఞానం ఏ విధంగా ప్రమాణంగా అంగీకరించబడిందో అదేవిధంగా లౌకిక ప్రమాణం కూడా ప్రమాణంగా అంగీకరించబడుతుంది. ప్రపంచ స్వభావాన్ని స్వరూపాన్ని గూర్చి మిథ్యావాది యొక్క అభిప్రాయాన్ని సుస్పష్టం చేయడం చేత ఈ 3 శ్లోకాలకి ఒక వైశిష్టం ఉంది. ఈ 3 శ్లోకాల భావాన్ని వాచస్పతి మిశ్రుడు ఈ విధంగా వివరించాడు. తనకి తన ధారాపుత్రులకి ఏమి భేదం లేదన్నట్లు ప్రతివాడు అనుకుంటూ ఉంటాడు. అందుచేతనే వాళ్ళు సుఖంగా ఉన్నప్పుడు కూడా తాను కూడా ఆనందిస్తాడు, వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు దుఃఖిస్తాడు. అందుచేత దీనికి ధారాపుత్రులు గౌణాత్మ. ఈ అభేద బుద్ధి సుఖ దుఃఖాదులనే గుణాలను బట్టి ఏర్పడింది కాన దీనికి గౌణాత్మ అని పేరు. అదే విధంగా మానవుడు అజ్ఞానం చేత శరీరమే తానని, ఇంద్రియాలే తానని అనుకుంటూ ఉంటాడు. అందుచేత ఇవి నావి, ఇవి వాని మిథ్యాత్మ లోకయాత్ర, లౌకిక వ్యవహారం అంతా ఈ గౌణాత్మాభిమానం మీద, మిథ్యాత్మాభిమానం మీద ఆధారపడి నడుస్తుంటుంది.
గౌణాత్మాభిమానం తొలగిపోతే నా భార్య, నా కుమారుడు అనే భావం తొలగిపోతుంది, అనగా మమకారం నశిస్తుంది. మిథ్యాత్మాభిమానం తొలగిపోతే లౌకిక వ్యవహారం మాత్రమే కాక శ్రవణ మననాది కామైన ఆధ్యాత్మిక వ్యవహారం అసంభావ్యం. ఆత్మ యొక్క యథార్థ స్వరూపం తెలియనంతవరకే ప్రమాత అంటే తెలుసుకునేవాడు, ప్రమేయం అంటే తెలియదగినది, ప్రమ అంటే జ్ఞానం. మళ్ళీ చెప్తున్నా, ప్రమాత అంటే తెలుసుకునేవాడు, ప్రమేయం అంటే తెలియదగినది, ప్రమ అంటే జ్ఞానం. తెలుసుకునేవాడు, తెలియదగినది, జ్ఞానం అనే భేదం ఉంటుంది. ఈ ప్రమాత ఎవరు? ఇంతవరకు ఎవని కొరకు ఈ అన్వేషణం చేయబడిందో అతడే ప్రమాత. ఈ ప్రమాతలో వాస్తవానికి ఎలాంటి దోషాలు లేవు. ప్రతి ఒక్కడూ కూడా తానే శరీరమని, తానే ఇంద్రియాలని అనుకుంటూ లౌకిక వ్యవహారాసక్తుడవుతున్నాడు. అద్వైతులే కాదు, ఇతర దార్శనికులందరూ కూడా ఈ దేహాత్మబుద్ధి మిథ్య అని అంగీకరించవలసిందే. ఎందుచేతనగా ఇది ప్రమాణాల చేత బాధించబడుతున్నది. అయినా కూడా ఈ లోక వ్యవహారం ఏ అడ్డంకులు లేకుండా కొనసాగుతూనే ఉంది. అందుచేత ఆత్మ సాక్షాత్కారం కలిగే వరకు, అనగా నేనే పరబ్రహ్మను అనే జ్ఞానం కలిగే వరకు జగత్తులో ఉన్న ప్రతి వస్తువు సత్యమే. అందుచేత శ్రీ శంకర భగవత్పాదులు ప్రతిపాదించిన ఈ జగన్మిథ్యాత్వం అని వినగానే కంగారు పడిపోవలసిన పని లేదు. మిథ్యాత్వం అంటే ఏమిటి అని అందరికీ అర్థం అవటం కోసం శ్రీ శంకర భగవత్పాదులు చూపిన రజ్జు సర్పాది దృష్టాంతాలను చూచి అయ్యో మనం ఉంటున్న ఈ ప్రపంచం ఇంతేనా అని విలపించనవసరం లేదు. అర్ధరహితంగా ఉన్మత్తుల వలె తమలో ఉన్న లోపాలను ఆయనలో ఆపాదించి శ్రీ శంకర భగవత్పాదులకు కటువుగా దూషించవలసిన పనిలేదు. ఈ సందర్భంలో the critical survey of Indian philosophy అనే గ్రంథంలో ప్రొఫెసర్ చంద్రధర శర్మ రాసిన వాక్యాలు ఉదాహరించడం అప్రస్తుతం కాదు. శంకరాచార్యులు చెప్పిన మాయ యొక్క లేదా అవిద్య యొక్క స్వరూపాన్ని చాలా మంది విమర్శకులు అర్థం చేసుకొనకుండా శంకరులు జగత్తే లేదని అన్నారని నిందిస్తున్నారు. ఈ దూషణం శంకరులు చెప్పిన విషయాన్ని తారుమారు చేయడం వల్ల ఏర్పడినది. మేం పైన వివరించిన రీతిగా శంకరాచార్యులు స్వప్నాలకి భ్రాంతులకు కూడా కొంత సత్యత్వాన్ని అంగీకరించారు. అలాంటప్పుడు ఆయన ప్రపంచానికి ఏమాత్రం సత్యత్వం లేదని ఎలా అంటారు? సత్యం అసత్యం అనే మాటలకు శంకరాచార్యులు సర్వవిధాల బ్రాకెట్లో ఏనాటికి మార్పులేని సత్యం, సర్వవిధాల ఏనాటికి మార్పులేని అసత్యం అనే అర్థాలు గ్రహించారు. సత్యం అంటే ఎప్పటికీ సత్యమనేదని అర్థం. ఈ అర్థంలో బ్రహ్మ ఒకటే సత్యం అని చెప్పడానికి తగినది. అసత్యం అనగా ఎన్నడూ ఉండటానికి అవకాశం లేనిది. కుందేటి కొమ్ము వంటివి ఇలాంటి అసత్య పదార్థాలు ప్రత్యక్షంగా కనపడుతున్న ప్రపంచకం. ఈ విధంగా అసత్యమైనది అని చెప్పడం ఏనాడూ కుదరదు. అందుచేత ఈ ప్రపంచకం బ్రాకెట్లో బ్రహ్మ వలె సత్యము కాదు, బ్రాకెట్లో శశ శృంగాదుల వలె అసత్యము కాదు.
అందుచేత ఇది విరుద్ధ స్వభావం కలదని అనిర్వచనీయమని తెలుస్తున్నది. ఇది సాపేక్షకం. దీనికన్నా బ్రాకెట్లో ఇది సాపేక్షం అంటే దీనికన్నా సత్యత్వం సాపేక్షమని. దృశ్యమైనది శాంతం. అయితే ఇది భ్రాంతి కల్పితం కాదు. సకల వ్యవహారాలకు సంబంధించినంతవరకు ఇది సత్యం. తాత్విక దృష్టితో పరిశీలించినప్పుడు ఇది పరమార్థ సత్యం కానంత మాత్రం చేత లౌకిక వ్యవహార వ్యాపృతుల పైన మనకు కలిగిన నష్టం ఏమిటి? ప్రపంచకం విషయంలో నిషేధించబడిన అంటే లేదని చెప్పిన సత్యత్వం అనగా పారమార్థిక సత్యత్వం అయితే ప్రపంచకం అసత్యం అన్నప్పుడు ఆ అసత్యత్వానికి అశాశ్వతత్వం అని అర్థం. అసత్యం అనే పదానికి అర్థం బ్రాకెట్లో అశాశ్వతత్వం అనే అర్థం చెప్పినప్పుడు ఎవడైనా నిలబడి ఈ ప్రపంచం అసత్యం కాదని చెప్పగలుగుతాడా? మరొక విషయం ఏమనగా అద్వితీయాత్మ జ్ఞానం ఉదయించిన తర్వాతనే ఈ ప్రపంచం బాధితం అవుతుంది గాని అంతకు ముందు బాధితం కాదు. అందుచేత మనం వ్యర్థమైన వాగ్వాదాలతో కాలం గడపటం కంటే వినీత భావంతో సరైన జ్ఞానం సంపాదించుకోవడం కోసం ప్రయత్నించాలి. శంకరాచార్యుల అభిప్రాయం సుస్పష్టం. ఈ జగత్తు అనిత్యమని ఎవరూ దీనిని దూషణపూర్వకంగా నిరాకరించజాలదు. ఎవడైతే అలా అంటాడో వానికి కూడా అలా అనే అర్హత లేదు. అలా అనే అర్హత కలవాడు ఆ విధంగా నిరాకరించడు. ఎందువలనగా అతను భాష యొక్క పరిచ్ఛిన్నమైన ఆలోచన శక్తి యొక్క పరిధిని దాటిపోయాడు. అలా దాటిన వాళ్ళకి అలా అనిపిస్తుంది, అందరికీ అనిపించాలని లేదు. ఇది జ్ఞానం తెలుసుకోవడం వల్ల మెల్లమెల్లగా వల్ల ఎదుగుతామని. ఇంతవరకు మనం చూచిన దానిని బట్టి శ్రీ శంకర భగవత్పాదులు జగత్తుకు బ్రహ్మకున్న సత్యత్వం వంటి సత్యత్వాన్ని అంగీకరించకపోయినా కొంతవరకు సత్యత్వాన్ని అంగీకరించడానికి ఏమాత్రము విముఖులు కాదనే విషయం స్పష్టం అవుతుంది. కొన్ని ప్రదేశాల్లో వారు జగత్తు విషయంలో అనిత్యం అనే పదం కూడా ఉపయోగించారు. ఉదాహరణకి ప్రశ్నోపనిషత్తులో అపరవిద్యకు సంబంధించిన సాధ్య సాధక రూపమైన ప్రాకృతమైన సంసారం అనిత్యం అంటారు. గార్గ్య ప్రపచ్చ ప్రశ్నత్రయేన అపరవిద్యాగోచరం సర్వం పరిసమాప్య సంసారం ప్రాకృత విషయం సాధ్య సాధక లక్షణం అనిత్యం. అట్లే వేదాంత అధ్యయనాది కార్యానికి కావలసిన సాధన చతుష్టయ సంపత్తిని గూర్చి మాట్లాడుతూ ఆయన నిత్యానిత్య వస్తు వివేకాన్ని మొట్టమొదటి సాధనంగా పేర్కొన్నారు గాని దానిని మిథ్య వస్తు వివేకం అనలేదు. ఇప్పటికే చాలా చదువుకున్నాం. ఇది బాగా బాగా శ్రద్ధగా విని మరలా మరలా చదువుకుని విని విని అర్థం చేసుకోవాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. నెక్స్ట్ రేపొద్దున సగుణ బ్రహ్మ గురించి చెప్తారు.